సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర మన వెంకీ మామ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ఆల్ టైమ్ ఎపిక్ రికార్డుని క్రియేట్ చేయబోతున్నారు.
మన తో
ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి వస్తున్న రెస్పాన్స్ మన టాలీవుడ్ సినీ వర్గాలతో పాటు ఈ సినిమా టీం కూడా షాక్ అవుతోంది.
కి
బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి వరుసగా ఐదు రోజుల పాటు ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ రావటం అంటే మామూలు విషయం కాదు. ప్రతిరోజు కూడా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి కలెక్షన్లు అయితే ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి. అమెరికా నుంచి అమలాపురం వరకు ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకున్న సంక్రాంతికి వస్తున్నాం రీసెంట్ గా వచ్చిన డాకు మహారాజ్ ఇంకా గేమ్ చేంజర్ సినిమాల కన్నా స్పీడ్ గా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రికార్డుల్ని క్రియేట్ చేస్తోంది.
రీసెంట్
ఈ సాటర్డే ఇంకా సండేతో ఈ సినిమా నూట యాభై కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసి నూట అరవై ఐదు కోట్ల మైల్ స్టోన్ ని టచ్ చేయబోతోంది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం సంక్రాంతి వస్తున్నాం సినిమాకి ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై కోట్లకు పైగా షేర్ అయితే వచ్చేసింది.
మన కి
అంతేకాకుండా యూఎస్ఏలో సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి టూ మిలియన్ కలెక్షన్స్ వచ్చేయడంతో ఈ సినిమాకి ఓవర్సీస్ లో లాంగ్ రన్ వేరే లెవెల్లో ఉండబోతోంది అని ఈ సినిమా ఆక్యుపెన్సీ చూస్తే అర్థమైపోతుంది.
కి ఈ
అంతేకాకుండా ఈ రోజు ఆదివారం కావడంతో బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ఆల్మోస్ట్ తొంభై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి థియేటర్ల దగ్గర హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడుతున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా టీం ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర లాంగ్ రన్ లో రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్లు వస్తాయి అనుకున్నారు. కానీ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి వస్తున్న కలెక్షన్లు చూశాక రెండు వందల యాభై కోట్ల మార్క్ ని దాటేసే అవకాశం ఉందని టాలీవుడ్ సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి.
సంక్రాంతి.
సంక్రాంతికి వస్తున్నాం సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.